కొట్టాలి, వాడిని చంపాలి, ఇలా ప్లాన్ చేసుకున్న ఆలోచన మాలో ఎవరికి ఎప్పుడు కూడా ఉండదు. అది మా శత్రువును ఓడించడం, చంపడం మా లక్ష్యం కాదు. అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. అది నేను కానీ, shiva shakti కానీ, హిందూ జనశక్తి కానీ, ఎవరైనా కానీ. ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గాడు వాడు చచ్చిపోయిన వాళ్ళను కూడా గతంలో యేసు ద్వారా స్వస్థతలు చేసి బతికించాడా, బతికించలేదా? మరణం నుంచి జీవము వరకు పాస్టర్ ప్రార్థన చేసిన తర్వాత శవం కూడా లేచింది అని చెప్పేసి గతంలో బెల్లంపల్లి ప్రవీణ్ గాడు ఒకటి చచ్చిన వాళ్ళని బతికించాడు కదా. మరి ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాలను మరి యాక్సిడెంట్ అయింది చనిపోయిండు అని చెప్పి స్ట్రైట్ గా ఆ పోస్ట్ మార్టం ఎవరిని చేయకుండా బెల్లంపల్లి ప్రవీణ్ వాళ్ళ చర్చికి దగ్గరికి తీసుకెళ్లి అక్కడ పాస్టర్ చేత ప్రార్థన చేయించవచ్చు కదా. అందరూ కూడా మంచి ఫామ్ లో ఉన్నారు. ఇప్పుడు ఈ ఫామ్ ని ఎందుకు ఆగిపోవాలి? ఒకవేళ అది జనరల్ గా చనిపోయారని తెలిసిందనుకో, మళ్ళీ ఇది ఇక్కడ ఎందుకు వీళ్ళు కూల్ అయిపోవాలి? ఈ ఫామ్ మీద వాళ్ళ మీద చూపిద్దాం. ఇలా తక్కువ మందిలో ప్రవీణ్ పగడాల గారు ఒకరు. ఇప్పుడు పాస్టర్లు అందరూ ఇంటర్వ్యూలకు వస్తారా? ఇప్పుడు ఇంతమంది పాస్టర్లు, కార్పొరేట్ పాస్టర్లు అందరూ డిబేట్లకు వస్తారా? నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన Telugu ex Christian YouTube channel release అయినటువంటి ఒక ex christian బుక్లెట్ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వండి. అంటే జస్ట్ వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను స్ట్రైట్గా పాయింట్లోకి వస్తున్నాను. అట్లాగే మన తెలుగు ex christian యూట్యూబ్ ఛానల్లో అమ్మ నేను భవ్యత అనే షార్ట్ ఫిల్మ్ అనేది షూటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అంటే ఈ షార్ట్ ఫిల్మ్ చాలా మంది సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సరే, ఇప్పుడు మనం పాయింట్లోకి వచ్చేద్దాము. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మీ అందరికీ తెలుసు, ఇతను ఒక యాక్సిడెంట్ లో చనిపోవడం అనేది జరిగింది. అంటే చాలా మంది పాస్టర్లు మాట్లాడారు, వారికి సంబంధించి కౌంటర్ వీడియోస్ అంటే వస్తాయి. ఇప్పుడు నా ఛానల్ నేను ప్రత్యేకంగా విపి రెడ్డి గురించి మాత్రమే మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే మీ అందరూ తెలుసు పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి అసలు ఈయన ఏం మాట్లాడాడు, అసలు అక్కడ జరిగినటువంటి విషయం ఏంది, అసలు ఏం మాట్లాడుతున్నాడు అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చర్చిస్తున్నాను. ఎందుకు పర్టికులర్ గా విపి రెడ్డి గురించి మాట్లాడుతున్నాను అంటే ఈ యొక్క విపి రెడ్డి యొక్క కన్నింగ్ మెంటాలిటీ ఏంటి అంటే ఇక్కడ ఈ క్రైస్తవ సమాజంలో ఇప్పుడు ఈ అవకాశాన్ని ఎలా చేద్దామా అంటే అనే విషయంలోకి వెళ్ళే ముందు మీకు ఒక పాయింట్ చెప్తాను. ఈ పాయింట్ అనేది మీరు చాలా జాగ్రత్తగా వినండి. పర్టికులర్ గా ఒక ex christian టీం కావచ్చు, shiva shakti కావచ్చు, హిందూ జనశక్తి కావచ్చు, తర్వాత gopi sanatana sena, కిరణాస్త్రం, మేమందరం కూడా ఒక టీం మెంబర్సే. మేమందరం ఏం చేయాలనుకున్నా కూడా అందరం కలిసే మేము చేస్తాము. అంటే మేము ఒకరిని ప్లాన్ చేసి కొట్టాలి, చంపాలి అనే ఎజెండా మాకు ఎప్పటికీ ఉండదు. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. మా యుద్ధం ఏంటి, మా పోరాటం ఏంటి అంటే మేము సిద్ధాంతపరంగా పోరాటం చేస్తాము. ఈ యొక్క క్రైస్తవంలో ఉన్నటువంటి యొక్క బలహీనతలు తెలియచేసి ఎంతమంది వీలైతే అంతమందిని వీళ్ళ చెర నుంచి కాపాడాలన్నదే మా ప్రయత్నం.
కొట్టాలి, చంపాలి అని చెప్పేసి ఇది ఎప్పటికీ మా ఎజెండా కాదు. ఎందుకంటే ఇప్పుడు మాతో పాస్టర్లు చాలా మంది వచ్చారు, డిబేట్లు చేశారు, మేము రాసిన పుస్తకాలు కూడా చాలా మంది చూస్తున్నారు. ఇప్పుడు ఈ అవేర్నెస్ అనేది వచ్చింది. అంతేగాని ఒకరిని పట్టుకోవాలి, కొట్టాలి, వాడిని చంపాలి ఇలా ప్లాన్ చేసుకున్న ఆలోచన మాలో ఎవరికి ఎప్పుడు కూడా ఉండదు. అది మా శత్రువును ఓడించడం, చంపడం మా లక్ష్యం కాదు. అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. అది నేను కానీ, shiva shakti కానీ, హిందూ జనశక్తి కానీ, ఎవరైనా కానీ, మేము అసలు క్రైస్తవులు అంటే ఎవరు? మనోలే, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలే. తెలుసో తెలియక ఆ మార్గంలోకి వెళ్ళారు. వాళ్ళను కూర్చోబెట్టి వివరిస్తే బయటకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళు బిజినెస్ కోసం, పాస్టర్లందరూ కానుకలు దశమ భాగాల కోసం ఇట్లా మిమ్మల్ని వలవేశారు, ఇలా వాళ్ళ వ్యాపారాల కోసం మీ జీవితాలు సర్వనాశనం చేస్తున్నారు అనే విషయాలు తెలియచేసి వాళ్ళని కాపాడాలన్నదే మా లక్ష్యం, అంతే. దీనికోసము పాస్టర్ లెక్క మెంటాలిటీ తెలియజేసి వాళ్ళు కాపాడమే కానీ వాళ్ళు పట్టుకోవాలి, కొట్టాలి, చంపాలి అనే ఆలోచన మాలో ఎవరికి ఎప్పుడు కూడా ఉండదు. మాకు నమ్మకం ఉంది, మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. ఈ రోజు కాకపోయినా రేపైనా అందరూ వచ్చేస్తారు. వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలి, వాళ్ళ మనసులు ఎలా గెలవాలి, వాళ్ళకు నిజము సత్యము వాళ్ళకి ఎలా తెలియచేయాలి అనేది మాకు తెలుసు ఫస్ట్. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు ఒక ప్రవీణ్ పగడాల గురించి మనం టాపిక్ వద్దాం. అసలు వీపీ రెడ్డి ఏం మాట్లాడారో మనము అంటే మీకు ఈ వీడియో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రవీణ్ పగడాల అక్కడ రాజమండ్రిలో అయిపోయిన తర్వాత ఆ బైక్ యాక్సిడెంట్ వెళ్ళి చనిపోయారు, ఓకేనా. అది యాక్సిడెంట్ అయిందా లేదా కుట్రపూరితంగా ఎవరైనా హత్య చేశారా అనే అంశం మీద ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంప్లీట్గా విచారణ చెయ్యండి. ఎవరు చంపారో తెలిస్తే వాని ఉరిశిక్ష వెయ్యండి. అందులో ఎటువంటి చట్టము మేము వీటన్నిటి కూడా మేము సపోర్ట్ చేస్తాం. మాకు తెలిస్తే మేమే పట్టిస్తాం. మాకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా. ఇంకో విషయం చెప్పాలంటే దీని గురించి పూర్తిగా పోస్ట్ మార్టం చేసిన తర్వాత అన్ని వివరాలు తెలుసుకొని వాడికి చట్ట ప్రకారం ఏ శిక్ష వేయాలో వాడు చట్టం నుంచి తప్పించుకోకూడదు, నిజంగా హత్య జరిగితే అది, ఓకేనా. సరే, ఇప్పుడు దీన్ని విపి రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒకసారి ఒకసారి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఒకవేళ ఈరోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది తన ఛానల్లో పోస్ట్ పెట్టాడట ఎవరు చంపేశారో అని. సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు. ఆ ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది పచ్చి నిజం, ఇది జరిగి తీరుతుంది.
ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గారు వాడు చచ్చిపోయిన వాళ్ళను కూడా గతంలో యేసు ద్వారా స్వస్థతలు చేసి బతికించాడా, బతికించలేదా? మరణం నుంచి జీవము వరకు పాస్టర్ ప్రార్థన చేసిన తర్వాత శవం కూడా లేచింది అని చెప్పేసి గతంలో బెల్లంపల్లి ప్రవీణ్ గారు ఒకటి చచ్చిన వాళ్ళని బతికించాడు కదా. మరి ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాలను మరి యాక్సిడెంట్ అయింది చనిపోయిండు అని చెప్పి స్ట్రైట్ గా ఆ పోస్ట్ మార్టం ఎవరిని చేయకుండా బెల్లంపల్లి ప్రవీణ్ వాళ్ళ చర్చికి దగ్గరికి తీసుకెళ్లి అక్కడ పాస్టర్ చేత ప్రార్థన చేయించవచ్చు కదా.
అంటే ఇప్పుడు ఈయన సాధారణ విశ్వాసి కాదు కదా, యేసుక్రీస్తు నమ్ముకున్నాడు కదా, అంటే ఈయనకే యేసు కాపాడడంలో గతి లేదన్నమాట. ఇంకా సామాన్య విశ్వాసం ఇంకేం కాపాడతాడు? సరే అది పక్కన పెట్టండి. అంటే ఇవన్నీ కూడా ఫేక్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు అప్పటికప్పుడు టచ్ అని చెప్పేసి అప్పటికప్పుడు రోగాలు స్వస్థతలు చేయడం ఇదంతా ఫేక్. ఇప్పటికైనా ఇక్కడికైనా మీకు అర్థం చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఒక ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఈయన విపి రెడ్డి గారు అక్కడ ఒక వ్యక్తి చనిపోయిండు, లేకపోతే చంపబడ్డారు, ఎవరు చంపారు ఏంటి, దానికి సంబంధించి ఆ పంచనామానో అదే కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకొని విచారణ చేసి అక్కడ అందరూ ఆ మూడ్లో ఉంటే మన విపి రెడ్డి గారికి ఏం చేసిందంటే ఒకరెవరో మధోన్మాది పోస్ట్ పెట్టారంట, ఎవరు చంపారో తెలిస్తే పోస్ట్ పెట్టారంట. ఆ పోస్టు ఆ అతని మీద కూడా మేము ఎఫ్ఐఆర్ చేస్తాము అంటే డైరెక్ట్ గా ఎవరిని అన్నారంటే శివశక్తి కరుణాకర్ అన్న అన్నారు. సరే, ఇంతకు శివశక్తి కరుణాకర్ అన్న గారు పెట్టినటువంటి పోస్ట్ ఏంది, ఇంతకు ఈయన ఏం మాట్లాడాడు అనేది మీకు రెండు చూపిస్తాను చూడండి. ప్రవీణ్ పగడాల చనిపోయినట్లు విన్నాను, నిజమేనా? నిజమైతే ఎందుకు చనిపోయాడో తెలిసిన వాళ్ళు చెప్పండి. ఓకేనా, ఇది మీకు క్లియర్గా అర్థమైందా? ప్రవీణ్ పగడాల చనిపోయినట్లు విన్నాను, నిజమేనా? నిజమైతే ఎందుకు చనిపోయాడో తెలిసిన వాళ్ళు చెప్పండి. పోస్టింగ్ చాలా క్లియర్గా ఉంది కదా. మరి దీని గురించి విపి రెడ్డి ఏమన్నారు ఒకసారి చూడండి.
ఈ రోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది తన ఛానల్లో పోస్ట్ పెట్టాడట ఎవరు చంపేశారో అని. సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు. ఆ ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది పచ్చి నిజం, ఇది జరిగి తీరుతుంది.
అక్కడ పోస్ట్ ఏముంది, విపి రెడ్డి గారు ఏమన్నారు, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ radha manohar das అక్కడికి ఎప్పుడో సమాధుల దగ్గరికి వెళ్ళి ఇట్లా క్రిస్టియన్ ఇట్లా బ్యాడ్గా మాట్లాడాడు, క్రిస్టియన్ ఇట్లా వ్యతిరేకంగా మాట్లాడాడు. అలా సందర్భం ఏంటి? అక్కడ ఒక మనిషి చనిపోయిండు, అందరూ బాధలో ఉన్నారు, ఎందుకు చనిపోయిండు, ఎవరైనా చంపబడ్డారా, చంపారా, అసలు విషయం ఏందో తెలుసుకోకుండా ఇప్పుడు ఈ మూడ్లో ఈ కరుణాకర్ మీద కేసు పెట్టాలి, radha manohar das గురుగారిని మేము వదిలిపెట్టాము, ఏంది ఇది సందర్భం ఏంది అంటే ఈయన విపి రెడ్డి గారు కాపు కాసుకొని ఉన్నాడు. ఎప్పుడు ఏ సందర్భం దొరికిద్దా, ఎప్పుడు కరుణాకర్ గారిని లేదా radha manohar das వీళ్ళను వీళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళని ఇరికించి ఏం చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో మాట వేసుకొని నక్కలాగా గుంట నక్కలాగా మాట వేసుకొని కూర్చున్నాడు. ఓకేనా. అంటే వీళ్ళ భయం ఏంది? ఇప్పుడు శివశక్తి వీడియోలు చూసి చాలా మంది గర్భాప్సులు అవుతున్నారు, ఆయన వీడియోల ప్రభావంతో ఎంతో మంది క్రిస్టియన్ నుంచి బయటకు వస్తున్నారు, ఇది సత్యము, రేపు మాపో ఈ మతం కూడా వీళ్ళకు బూడిపోయే సమస్యలు ఉంది, ఇప్పుడు ఇది ఇట్లాగే కంటిన్యూ అయితే మా పరిస్థితి ఏందని చెప్పేసి బాగా ఆలోచించి ఏ ఏదైనా సందర్భం దొరికితే వీళ్ళ సంగతి చూద్దాము అని చెప్పేసి అంటున్నాడు. ఈయన మళ్ళీ ఏమంటున్నాడు అంటే మరి మా క్రైస్తవాన్ని వ్యతిరేకంగా పుస్తకాలు రాశారు, షార్ట్ ఫిల్మ్స్ తీశారు, వీడియోలు తీశారు, వీడియో గురించి కూడా వచ్చి వేయకండి రా, మరి మీరు మీరు చేసింది ఎంతరా? ఇప్పుడు హనీ జాన్సన్ గారు ఈ లింగ మర్మం అని చెప్పేసి వీళ్ళంటే వీళ్ళు షార్ట్ ఫిల్మ్ తీయలేదా? అంటే క్రైస్తవాన్ని వ్యతిరేకంగా మీరు పుస్తకాలు రాయలేదా? క్రైస్తవాన్ని వ్యతిరేకంగా మీరు షార్ట్ ఫిల్మ్స్ తీయలేదా? అసలు ఎవరు స్టార్ట్ చేశారు ఇవన్నీ? చరిత్రలోకి వెళ్దాం. ఈ యొక్క శివశక్తి ఇవన్నీ రాకముందు నుంచి ఇప్పుడు వాడు సుధీర్ అనేటోడు తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరికి వెళ్ళి ఇది రాయి, ఇక్కడ వీళ్ళు పూజించే వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు, విగ్రహము అని చెప్పేసి అన్నప్పుడు మరి మా మా మనోభావాలు దెబ్బతినలేదా? ఎంతమంది హిందూ దేవులను దూషిస్తున్నారు. నిన్న కాదురా మొన్న వాడెవడో వాడి పేరు నాకు గుర్తులేదు, శివుణ్ణి రాముణ్ణి ఎన్ని మాటలు మాట్లాడాడు. మరి ఇప్పుడు వాళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకోరా? అంటే హిందూ దేవులను తిట్టచ్చు, మిమ్మల్ని మీ బైబిల్ని మీ యేసుని ప్రశ్నిస్తే ఇప్పుడు వీళ్ళ ఇలా మండుతుంది. సరే, ఇప్పుడు యొక్క మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క విపి రెడ్డి ఈ అవకాశాన్ని ఎలా యూజ్ చేసుకుందామా? ఇంతమంది జనాలు ఉన్నారు కదా, ఇప్పుడు జనాలందరూ అసలు వీళ్ళల్లో వీళ్ళు ఎవరికి పడదు. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ యొక్క గుమిగూడారో వీళ్ళంటే వాళ్ళు పడదు, వాళ్ళంటే వీళ్ళ పడదు, ఒకరొకరు తిట్టుకున్న వాళ్ళే, ఒకరొకరు కొట్టుకున్న వాళ్ళే, రకరకాలుగా వీళ్ళందరూ చేసుకున్న వాళ్ళే. అంటే ఈ యొక్క హాస్పిటల్ దగ్గర బయట ఉంది. ఇప్పుడు వాళ్ళందరూ కలిసిపోయారు, కలిసి అరే రే ఇప్పుడు అందరూ కలిసిపోయారు, అందరూ ఐక్యత ఉంది. ఒకవేళ ఇది హత్య కాదనుకో, ఒకవేళ హత్య కాదనుకో, జనరల్ గా చనిపోయినారు అనుకో, ఈ యొక్క రగులుతున్న ఈ యొక్క జ్వాల అంటే వీళ్ళలో ఈ ఆల్రెడీ రెచ్చగొట్టి రెచ్చిపోయి రెడీగా ఉన్నారు యువత అందరూ కూడా, అందరూ కూడా మంచి ఫామ్ లో ఉన్నారు. ఇప్పుడు ఈ ఫామ్ ని ఎందుకు ఆగిపోవాలి? ఒకవేళ అది జనరల్ గా చనిపోయారని తెలిసిందనుకో, మళ్ళీ ఇది ఇక్కడ ఎందుకు వీళ్ళు కూల్ అయిపోవాలి? ఈ ఫామ్ మీద వాళ్ళ మీద చూపిద్దాం, సమయం దొరికింది అని చెప్పేసి ఒకవేళ ఆ పోస్టులు ఎవరు పెట్టారు ఆ పోస్టుల మీద ఎఫ్ఐఆర్ చేయండి అంట. పెట్టండి మరి ఎఫ్ఐఆర్, ఏమవుతుంది? ఈ పోస్ట్ పెట్టారు, ఎఫ్ఐఆర్ చేయండి, ఎవరు చనిపోయారు తెలియజే తెలిసిన వాళ్ళు చెప్పండి. అంతేగాని అంటే ఇప్పుడు వీళ్ళందరూ మంచి కసిగా ఉన్నారు, ఒకవేళ ఇది జనరల్ గా చనిపోయారని తెలిసిందనుకో, ఈ కసి చల్లార్చకుండా ఈ కసిని వీళ్ళ మీద ఉపయోగిద్దామని చెప్పేసి గుంట నక్కలాగా కాపు కాచుకోండి విపి రెడ్డి ఇది ఒక కన్నింగ్ ఫెలో అనమాట. అది అదండి. సో అంటే ఇక్కడ ఈ ఒక్క అంశమే కాదు, ఇప్పుడు గురువు గారి విషయంలో ఆయనను ఇప్పుడు మీతో మీరు మేము రాసిన పుస్తకాలు బైబిల్కి విరుద్ధంగా రాసాము, మేము చేస్తున్న వీడియో వీడియోలు బైబిల్లో లేని సంబంధము లేకుండా రాస్తున్నాము, ఓకేనా, మేము షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇవన్నీ, మరి వీటి వీటన్ని పరంగా మీరు కేసులు పెట్టండి, ఇది తప్పనుకుంటే వచ్చి మాతో డిబేట్ చేయండి. అంతేగాని ఇప్పుడు వీళ్ళందరినీ రెచ్చగొట్టి మళ్ళీ అవకాశం దొరికింది కదా ఇప్పుడు ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పేసి కేసు అటువైపు తిప్పి వాళ్ళను జరిగించాలని చెప్పేసి ఈ ప్లానింగ్ ఏంటి విపి రెడ్డి గారు? సో అదండి. సో ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు ముఖ్యంగా చెప్పొచ్చే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి విషయంలో జరిగినందుకు అంటే ఇప్పుడు ఈయన ఈయన వల్ల మాకు లాభము లేదు నష్టం లేదు, ఉంటే బెటర్. ఎందుకంటే ప్రవీణ్ పగడాల మీద చేసినటువంటి యొక్క ఆ అంటే ప్రవీణ్ పగడాల వార్షికోత్సవం అని చెప్పేసి శివశక్తులు రిలీజ్ అయినప్పుడు ఆ వీడియోలన్నీ లక్షల్లో వెళ్ళిపోయినాయి, చాలా మందిని ఆలోచింపజేసింది, ముఖ్యంగా క్రైస్తవులను కూడా ఎంతో ఆలోచింపజేసింది. మాకు ఇట్లా మాకు పాస్టర్లు మాతో ముఖాముఖి డిబేట్లు చేసే వాళ్ళు కావాలి, మాతో ముఖాముఖి కూర్చోబెట్టి చర్చించుకునే వాళ్ళు కావాలి, అటువంటి వాళ్ళల్లో ఒకరు డిబేట్లు ఇంటర్వ్యూలు ఇచ్చే వాళ్ళు కావాలి. ఎందుకు ఇప్పుడు పాస్టర్లతో ముఖాముఖి కూర్చొని డిబేట్లు చేసినప్పుడు వాళ్ళతో మేము ఇంటర్వ్యూలు చేసినప్పుడు నిజమేందో జనాలు ఆలోచిస్తారు కదా, ఎవరు ఎట్లా మాట్లాడుతున్నారు అనేది. ఇలా తక్కువ మందిలో ప్రవీణ్ పగడాల గారు ఒకరు. ఇప్పుడు పాస్టర్లు అందరూ ఇంటర్వ్యూలకు వస్తారా? ఇప్పుడు ఇంతమంది పాస్టర్లు, కార్పొరేట్ పాస్టర్లు అందరూ డిబేట్లకు వస్తారా?
ఇంటర్వ్యూలోకి వస్తారా? డిబేట్లోకి వస్తారా? ఏదన్నా ఒక బైబిల్ అంశం మీద చర్చించడానికి వస్తారా? ఎవరు రారు. అలాంటి వచ్చే వాళ్ళు మాకు కావాలి. ఎందుకు? వాళ్ళు మాతో పాటు కలిసి కూర్చొని ఒక ఒక ప్రశాంతమైనటువంటి చర్చ జరిగితే, నిజ నిజాలు తెలిస్తే ఇట్లా క్రైస్తవులు కానీ హిందువులు కానీ ఆలోచిస్తారు. ఇది ఒక మంచి వాతావరణము, ఇది మాకు ప్లస్ పాయింట్ అన్నమాట. ఇప్పుడు shiva shakti ఆ స్థాయికి వెళ్ళిందంటే కారణం ఏంటి? విపి రెడ్డి గారితో చేసిన డిబేట్ వల్లనే. ఆ డిబేట్లో ఆయన ఎట్లా మాట్లాడారు, ఈయన కరుణాకరణ ఎట్లా మాట్లాడారు, ఇవన్నీ పరిశీలించిన తర్వాత చాలా మంది క్రైస్తవులు ఆలోచించి గర్వతులు అయ్యారు. సగం మంది పైగా ఆయన చర్చి ఖాళీ అయిపోయింది. ఇది అందరికీ తెలుసు. అప్పటి నుంచి పగబట్టుకొని ఉన్నారు, అప్పటి నుంచి పగబట్టుకొని ఉన్నాడు. కానీ ఇప్పుడు ఈ ఈ అవకాశం దొరికింది కదా, ఇప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు అనమాట. అదండి. సో మన వీడియో చూస్తున్నప్పుడు దగ్గరికి ముఖ్యంగా చెప్పొచ్చు ఏంటంటే, ఈ పాస్టర్లు వాళ్ళు ఎటువంటి అవకాశాన్ని కానీ కానీ వాళ్ళకి ఎలా వాళ్ళ వైపు మలుచుకోవాలి అనే విషయంలో, అంటే ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా మోసం చేయాలి, ఏ సందర్భంలో రెచ్చగొట్టాలి అని అన్ని విషయాల్లో ఆరితేరిన వాళ్ళు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారంటే ప్రత్యేకించి మన భారతదేశంలో ఈ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటువంటి కన్నింగ్ బుద్ధి మొత్తం ఈ పాస్టర్లకే ఉంటుంది. కాబట్టి ఇది మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. Thank you so much.